జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి ముఖ లక్షణాలు వారి వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ కథనంలో సొట్ట బుగ్గలు ఉన్న వారి వ్యక్తిత్వ లక్షణాల గురించి తెలుసుకుందాం. రాసుల ఆధారంగా ఒక మనిషి భవిష్యత్తు తీరు ఎలా ఉంది అనేది చెప్పవచ్చు. అలాగే న్యూమరాలజీ ఆధారంగా కూడా ఒక వ్యక్తి ఎలా ఉంటారనేది చెప్పవచ్చు. దానితో పాటు మనిషి ప్రవర్తించే తీరు, రాసే విధానం, నడిచే విధానం, నిలబడే విధానంతో పాటు వారు ఇష్టపడే రంగులు మొదలైన వాటి ద్వారా కూడా ఒక మనిషి వ్యక్తిత్వం తీరు ఎలా ఉంటాయన్నది చెప్పవచ్చు. ఈరోజు సొట్ట బుగ్గలు ఉన్న వారి ప్రవర్తన తీరు ఎలా ఉంటాయి? వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది? ఇటువంటి విషయాలను తెలుసుకుందాం. బుగ్గలపై సొట్ట పడినట్లయితే వారు చాలా అందంగా ఉంటారు. వారు నవ్వినప్పుడు ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఇతరులు కూడా సులభంగా వారికి ఆకర్షితులు అవుతారు. అయితే బుగ్గలపై సొట్ట పడినట్లయితే వారు ఎలా ఉంటారు? వారి ప్రవర్తన తీరు ఎలా ఉంటాయి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బుగ్గలపై పెద్దగా సొట్టపడే వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? సొట్ట బుగ్గలు ఉన్నవారు తరచుగా ఇతరులను ఆకర్షిస్తారు. వారి మాటలతో ఇతరులను సులభంగా మెప్పిస్తారు. వారు చెప్పిన విషయానికి ఇతరులు ఒప్పుకుని తీరాల్సి వస్తుంది. వారు ఇతరులతో సులభంగా కనెక్ట్ అవుతారు. స్నేహపూర్వక స్వభావం కలిగి ఉంటారు. స్నేహితులతో సరదాగా సమయం గడుపుతారు. దయ, సానుభూతి ఎక్కువగా ఉంటుంది. వారు ఎక్కడ ఉన్నా ఆ పరిసరాలను అందంగా మార్చగలరు. ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుండి, పరిస్థితులను సులభంగా చక్కబెట్టగలరు. వారి నవ్వుతో ఇతరులను కూడా నవ్విస్తారు. వారిని చూసినవారికి సంతోషం కలుగుతుంది. బుగ్గల పైభాగంలో సొట్ట పడితే కొంతమందికి బుగ్గల పైభాగంలో సొట్టు పడుతూ ఉంటుంది. అలాంటి వారు చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఇతరులకు స్ఫూర్తి నింపగలరు. వారు ఎక్కువగా సైలెంట్గా, శాంతంగా ఉంటారు. భావోద్వేగాలను చిరునవ్వుతోనే వ్యక్తపరుస్తారు. ఇతరులను ఈజీగా ఆకట్టుకుంటారు. వారు ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కోపం వచ్చినా దాన్ని కంట్రోల్ చేసుకోగలరు. ఇతరులతో సులభంగా కనెక్ట్ అవుతారు. ఎదుటివారి మాటలు శ్రద్ధగా వింటారు. అవసరమైన వారిని సహాయం చేస్తారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సొట్ట బుగ్గలు ఉన్నవారి వ్యక్తిత్వం గురించి జ్యోతిష్యం అనేక విషయాలను వివరిస్తుంది. ఈ సమాచారం సూచనార్థమే. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.